నమస్కారము. ఈరోజు కర్ణాటక రాష్ట్రంలోని గదగ్ పట్టణానికి 12 కిలోమీటర్ల దూరంలో ఉండేటువంటి లక్కుండి అనేటువంటి జైన దేవాలయాన్ని చూద్దాము. ఇది భారతదేశ జాతీయ రహదారి 67లో హంపి నుంచి గోవాకు వెళ్ళే రూట్లో ఇది గదగ్కి 12 కిలోమీటర్ల దూరంలో కనిపిస్తుంది. అక్కడ ఉండేటువంటి పాత శిల్పాలని ఇక్కడ మ్యూజియంగా కూడా ఏర్పాటు చేసి మ్యూజియంలో ఇలా పొందుపరుచున్నారు చూడండి. ఇక్కడ దొరికిన శాసనాల ప్రకారము 790 క్రీస్తు శకం నాటికి చెందినటువంటి దేవాలయము ఇది. జైన మరియు హైందవ సాంప్రదాయాలతో నిర్మించబడింది. దీన్ని 19వ శతాబ్దపు స్కాటిష్ చిత్రకారుడు వెలుగులోకి తెచ్చాడు. ఇది లక్కుండి దేవాలయానికి ముందు ఉండేటువంటి మ్యూజియం. అక్కడ దొరికిన పాత శిల్పాలు చూడండి. ఇది లక్కుండి దేవాలయము, జైన దేవాలయము, అలానే హిందూ దేవాలయం కూడా ఇది. ఈ దేవాలయము చూడటానికి చాలా విశాలంగాను మంచి ప్లెయిన్ ఏరియాలో నిర్మించబడింది. చాలా సౌష్ఠవంగా ఉంది చూడండి. చుట్టూ తిప్పుతూ నాలుగు వైపుల నుంచి చూపిస్తున్నటువంటి దృశ్యం. ఈ దేవాలయము చూడటానికి ఇలా ఉన్నప్పటికీ లోపల ముఖ్యమైన శిల్పాలని ఈ మొఘళ్ళు కాలంలో ధ్వంసం చేయబడ్డాయి. ముఖ్యంగా 14వ శతాబ్దంలో దక్షిణ భారతదేశంలోని హిందూ రాజ్యాలపై రాజకీయ ఆధిపత్యం కోరుకుంటూ ఇస్లామిక్ సుల్తానేట్లు దోపిడీ లక్ష్యంగా చేసుకున్న నగరాలలో లక్కుండి ఒకటి. 19వ శతాబ్దానికి చెందిన బ్రిటిష్ పురావస్తు శాస్త్రవేత్తలు లక్కుండిని కనుగొని దాని ప్రాముఖ్యతని గుర్తించారు. లక్కుండి అనే చిన్న గ్రామం చుట్టూ 50 పైగా దేవాలయాలున్నాయి. ఇలా ధ్వంసం చేయబడ్డాయి చూడండి. ముఖ్యమైనటువంటి జైన విగ్రహాలని ఈ విధంగా సుల్తాన్లు పగలగొట్టడం జరిగింది. ఈ దేవాలయం ఇప్పటికీ కూడా చాలా గొప్పగా దాని శిల్పాన్ని కనపరుస్తున్నది చూడండి. లోపలికి వెళ్ళి చూపిస్తాను. అయితే పూర్తిగా క్లోజ్గా చూపించడానికి మాత్రం అందుబాటు కాలేదు. అక్కడ ఉండేటువంటి స్తంభాలు, వాటి మీద ఉన్న శిలా శాసనాలు అన్నీ చూపిస్తున్నాను. దేవీ దేవతల యొక్క విగ్రహాలు ప్రతి స్తంభం మీద అలాంటి మంచి శిల్పంతో చెక్కబడినటువంటి అందమైన శిల్పాలు. ఇక్కడ పురాతనమైన జైన దేవాలయంలో బ్రహ్మ జీనాలయము, హిందూ విగ్రహాలు, నాలుగు తల్ల బ్రహ్మ, సరస్వతి, లక్ష్మి వంటి కళాకృతులు, మహావీర, పార్శ్వనాథ, ఇతర తీర్థాంకులతో సహా ఇక్కడ ఉన్న ప్రధాన దేవాలయాలు ఉన్నాయి. చూడండి శిల్పాన్ని ఎలా డిస్టర్బ్ చేసి ఉన్నారో. దీనికి సంబంధించినటువంటి పూర్తి విషయము ఈ టేబుల్ మీద మీరు చదవచ్చు.
దేవాలయాన్ని దూరం నుంచి చూస్తే ఇలాంటి స్ట్రక్చర్ కనబడుతుంది. చాలా అందంగా ఉంది దేవాలయం, ప్రశాంతంగానూ ఉంటుంది. ఇది గదగ్ నుంచి 12 కిలోమీటర్ల దూరంలో ఉంది. గదగ్ వెళ్ళటానికి మీకు అవకాశం దొరికితే తప్పనిసరిగా ఇక్కడికి వెళ్ళి చూడండి.
ఓం నమ శివాయ.
దేవాలయం లోపలికి వెళ్తే ఇగో శివుడి యొక్క లింగము, అంటే శివాలయం కూడా ఇక్కడ అందుబాటుగా ఉంది.
నమస్తే అస్తు త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్ర కంఠాయ మృత్యుంజయ.
దీంట్లో ఒక భాగంగా శివాలయం కూడా ఉంది. ఇది దేవాలయం నుంచి బయటికి రాగానే మంచి సమతలంగా ఉండేటువంటి నేల మీద ఇలా గడ్డి పెంచబడి ఉంది. చూడటానికి మాత్రం చాలా ప్రశాంతంగా చాలా బాగుంది. ఇది గదక్కు దగ్గరలో ఉండేటువంటి లక్కుండి అనేటువంటి చిన్న గ్రామానికి చెందిన దేవాలయము. ఇలా భారతదేశంలో అనేక దేవాలయాలు ఈ విధర్మీయుల చేత ధ్వంసం చేయబడ్డాయి. అంటే మనకు సంబంధించినటువంటి చరిత్ర కూడా మనకు తెలిసే అవకాశం లేకుండా పోయింది. ఈ కొద్ది ఇలాంటి కొద్ది మిగిలిన నిర్మాణాల ద్వారా మన యొక్క చరిత్రను మనం కనుక్కునే ప్రయత్నం చేయాల్సిందే.
లక్కుండి ఎదురుగా ఉన్న శివాలయమే, ఇది కూడా శివాలయమే.
ఈ దేవాలయము చాలా ప్రశాంతంగా ఉండి జైనులకి అటు హిందువులకి కేంద్రంగా ఉన్నటువంటి దేవాలయం.
లక్కుండి
ఆ రోజు మతం ఏ విధంగా రెండు మతాలు కలిసిమెలిసి జీవించాయో ఆ మత సామరస్యానికి మంచి ఉదాహరణగా కూడా ఇది చెప్పుకోవచ్చు. ఈ దేవాలయ పరిధిలో కొన్ని బావులు కూడా నిర్మించబడ్డాయి. చాలా లోతైన బావిది. నీళ్లు మాత్రం పైకే ఉండి మనకేమీ కనబడటం లేదు, కానీ చాలా లోతైన బావి. చుట్టూ చెరుకు తోటలు ఉండి మంచి ప్రశాంతమైనటువంటి వాతావరణాన్ని కలిగి ఉంది. ఇలా మంచి బాగా లాన్ పెంచుతున్నారు, చాలా బాగుంది. దేవాలయం యొక్క బయటికి వచ్చిన తర్వాత చిన్న చిన్న దేవాలయాలు ఇలా మెయిన్ దేవాలయం చుట్టూ ఉన్నాయి. చుట్టూ తోటలు చూడండి ఎంత రమణీయంగా ఉన్నాయో. ఇవి చెరకు తోటలు. ఇది దేవాలయం చుట్టూ ఉండేటువంటి దగ్గర ఉండేటువంటి దిగుడు బావి.
లక్కుండి శివాలయం.
మీకు నీళ్లు ఎత్తుగా ఉండటం వల్ల దీని లోతు కనబడలేదు, చాలా లోతుగా ఉంది. తర్వాత నేను నీళ్లు లేనప్పుడు తీయబడినటువంటి ఒక ఫోటోని చూపించడం ద్వారా మీకు అర్థమవుతుంది. చూడండి ఎంత లోతుందో. ఇది ఈ లోతైన బావి. సో పూర్తిగా నీళ్ళు వచ్చినందువల్ల మీకు ఈ లోతు ఏమాత్రం కనబడలేదు, చాలా లోతుగా ఉంది. పైగా ఆ వెళ్ళే కొద్దీ కింద మందిరాలు, దేవీ దేవతల యొక్క మందిరాలు ఉండటం అనేది ఒక ప్రత్యేకత. చాలా అందంగా కూడా నిర్మించబడినటువంటి బావులు. అక్కడ ఉన్నటువంటి మరొక శివలింగము, చిన్న దేవాలయము.
ఈ విధంగా మనము కర్ణాటకలో అనేకమైనటువంటి దేవాలయాలు మన కంటపడతాయి. ఇవి మన నాగరికతకు గుర్తు. మన యొక్క నిజమైన చరిత్ర తెలుసుకోవాలి అంటే ఇలాంటి క్షేత్రాలని, ఇలాంటి ప్రదేశాలని చూడటం ద్వారా మనకు కొంత అర్థమవుతుంది. మన దేశం యొక్క నాగరికతని, చరిత్రని మీకు చూపించే క్రమంలో ఈ వీడియో చేస్తున్నాను. దీన్ని విశ్లేషణాత్మకంగా చూడండి. ఎంతోమంది విదేశీయులు, విధర్మీయుల చేత మన చరిత్ర నాశనం చేయబడిందని తెలుసుకోండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ నొక్కండి. జై హింద్.